ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఐం సరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః స నః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః. తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. ఓం దుమ్ దుర్గాయే నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో పదిహేనవ తేదీన మహాశివరాత్రి మహాపర్వదినం రాబోతున్నది. కాబట్టి ఆ రోజున అందరూ కూడా మన యొక్క సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి ఎటువంటి ఆపదలు, విపత్తులు, యుద్ధభయాలు కలగకుండా ఆ పరమేశ్వరుడు గ్రహాలన్నిటినీ కూడా నివృత్తి చేసి పాపగ్రహ బలా బలాలని ఆయన అడ్డుకొని ఆయన యొక్క కనుసైగల్లో పనిచేసేటటువంటి గ్రహాలన్నీ కూడా ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి జీవరాశులందరికీ, ముఖ్యంగా మనలాంటి ప్రాణులందరి మీద కూడా ఎటువంటి విపత్కర పరిస్థితులు కూడా పంచభూతాల ద్వారా కలగకూడదని, ప్రకృతిలో విలయతాండవాలు కలగకుండా ఆపాలని. ఎందుకంటే మనకి దాదాపుగా కొన్ని నెలల బట్టి కూడా ఈ చతుర్గ్రహ కూటమి చాలా విశేషమైనటువంటి దోషాలని కలగజేస్తూ విపరీతమైనటువంటి ప్రమాదాలు, యుద్ధ భయాలు, రాజకీయ నాయకుల మధ్య ఎన్నో రకాలైనటువంటి విభేదాలు, దేశాల మధ్య సరైనటువంటి ఒడంబిక లేక రకరకాలైనటువంటి సమస్యలు, ఉద్యోగరీత్యా ఎంతోమంది ఇబ్బందులు పడుట, ఒక దేశం నుంచి ఇంకో దేశానికి, ఈ దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళలేనటువంటి పరిస్థితులు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి మన ప్రాణుల మీద ఆ పరమేశ్వరుడి యొక్క దయ కృపాకటాక్షము కలగాలని అందరూ కూడా శివరాత్రి రోజున పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తూ ఆయన యొక్క అర్చనని చేస్తూ చక్కగా ఆయన యొక్క నామస్మరణతో జాగరణ చేస్తూ మన యొక్క ఆరోగ్యాన్ని, ప్రపంచ లోకక్షేమాన్ని మనం కోరుకుంటూ, మరి ప్రజెంటు ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల రీత్యా అంతరిక్షంలో మకర రాశిలో ఉన్నటువంటి రవి, బుధ, శుక్ర, కుజ నాలుగు గ్రహాలు చతుర్గ్రహ కూటమిగా ఉంటూ ఫిబ్రవరి మూడో తేదీన మరి వ్యాపార గ్రహము, ఆరోగ్యానికి ముఖ్యమైనటువంటి గ్రహము, బుద్ధికి అట్లాగే మనం మాట్లాడే మాటకి ముఖ్యమైనటువంటి గ్రహం ఏదయ్యా అంటే బుధగ్రహము. మరి ఈ బుధగ్రహము ధనిష్టా నక్షత్రము మూడో పాదంలో ఉండి కుంభరాశిలో అడుగు పెడుతున్నాడు. అలాగే ఫిబ్రవరి ఆరో తేదీన కల వివాహ కారకుడు, అఖండమైనటువంటి భోగభాగ్య సంపదల్నిచ్చేవాడు, రత్నాలని, బంగారు యొక్క నగలని, అట్లాగే సినిమా వ్యవస్థని నిలబెట్టేటటువంటి వాడు, అందానికి, ఆకర్షణీయతకి, నేత్రాలకి, మనకి నిత్య జీవితంలో కావలసినటువంటి లక్ష్మీ ప్రాప్తికి కూడా కారకుడైనటువంటి ఈ శుక్రుడు మరి ఫిబ్రవరి ఆరో తేదీన అదే ధనిష్టా నక్షత్రం మూడో పాదంలో ఉంటూ కుంభరాశిలో సంచార సంచారం ప్రారంభం చేస్తున్నాడు. మరి ఈ బుధుడు శుక్రుడు ఇరువురు కూడా లక్ష్మీనారాయణ స్వరూపాలు, ఇరువురు కూడా జాతకరీత్యా మిత్రులు, అంటే ఫ్రెండ్స్. మరి వీరిరువురు కూడా తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి కుంభరాశిలో అడుగు పెడుతున్నారు. కానీ ఆ కుంభరాశిలో కొన్ని నెలలుగా సంచరిస్తున్నటువంటి సొంత నక్షత్రం శతభిష నక్షత్రంలో ఉంటూ పాపగ్రహమైనటువంటి ఎన్నో అపోహలని, ఎన్నో ఇబ్బందులని, భయాలని, మోసపూరితమైనటువంటి చర్యలను చేసేటటువంటి రాహువు ఛాయాగ్రహము ఆ యొక్క కుంభరాశిలోనే సంచరిస్తోంది. మరి ఆ రాహుగ్రహము యొక్క క్షేత్రంలో, శని యొక్క క్షేత్రంలో ఈ యొక్క బుధుడు, శుక్రుడు ఈ రెండు గ్రహాలు కూడా సంచరించటం కొన్ని ఇబ్బందుల్ని కలుగజేసేటటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. ముఖ్యంగా నరాల మీద ఆరోగ్యపరంగా చూస్తే కనుక నరాలు, బుధుడు బుధుడు రాహుతో కలవడం ద్వారా నరాలు వీక్నెస్లు, అట్లాగే నత్తి ప్రబలటము, మాట్లాడే మాట యందు అపశృతులు కలగటము, ఆ బుద్ధి హీనత్వము, బుద్ధి మాంద్యతనము, మర్చిపోవటము, అలాగే వారికి ఉన్నటువంటి జ్ఞాన విద్య నశింప నశించటము, వారికి ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలకి భంగము వాటిల్లే పరిస్థితి. ముఖ్యంగా వ్యాపార గ్రహం బుధుడు కాబట్టి వ్యాపారంలో ఎన్నో రకాల మోసాలు చేసేవారు ఉంటారు, వ్యాపారంలో మోసపోయేవారు ఉంటారు. అవసరం లేనటువంటి ఎన్నో రకాల పోస్టర్స్ కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి వార్తా పత్రికల ద్వారా కానీ, మీడియాల ద్వారా కానీ, యూట్యూబుల ద్వారా కానీ, మరి ఈ యొక్క బుధుడు రాహు కలిసి ఉండటం వలన ఎన్నో రకాలైనటువంటి అంటే చూసే వాళ్ళకి, వాటిని అనుసరించే వాళ్ళకి దోషప్రదమైనటువంటి కాలము, మోసం ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంటుంది.
ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసం చేసేవాళ్ళు ఎక్కువ అవుతారు. అట్లాగే ఆ మీడియాలో లేనివి ఉన్నట్టుగా ఆ పోకడలు సృష్టించి జనాన్ని మభ్యపెట్టి ధనాన్ని అపహరించే వాళ్ళు ఎక్కువ అవుతారు. అలాగే ముఖ్యంగా ఈ యొక్క బుధుడు రాహుతో కలవటం ద్వారా ఎవరైతే సినిమా రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు, రచయితలు, కంటెంట్ రైటర్సు, టైప్ రైటింగ్ చేసేటటువంటి వాళ్ళు, అంటే సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి వారు, శిల్పకళా నైపుణ్యము కలిగినటువంటి వారు, వీరందరి పరంగా ఎక్కడో అక్కడ వారికి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక శుక్రుడు ఈయన అందానికి ఆకర్షణకి ముఖ్య కారకుడు, ప్లస్ నేత్రాలు సరిగ్గా పనిచేయాలంటే నేత్రకారకుడు ఈయనే. నేత్రాలకి దోషం తగలాలన్నా ఇప్పుడు సరైన సమయం ఇది. ఎందుకంటే శుక్రరాహులు కలవటం ద్వారా నేత్ర దోషాలు ప్రబలుతాయి, రకరకాల ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లాగే భార్యాభర్తలు అన్యోన్యంగా కలిసి ఉండాలంటే శుక్రుడు చక్కగా ఉండాలి. ఆయన పాపగ్రహమైన రాహుతో కలిసి ఉండేసరికి స్త్రీపరమైనటువంటి సమస్యలు కుటుంబంలో చాలా ఎదురవుతాయి. అంటే భార్యపరంగా భర్తకి కావచ్చు, భర్తకు ఉన్నటువంటి ఇల్లీగల్ కలెక్షన్స్ కావచ్చు, భార్యకు ఉన్నటువంటి ఇల్లీగల్ కలెక్షన్ కనెక్షన్స్ కావచ్చు. అంటే కొంతమంది జాతకాలలో ఎక్కడైనా గనక ఈ బుధ శుక్రులు చెడిపోయినా, రాహువు చెడ్డవాడైనా, మరి ఆయన ఇచ్చే భావాలు చెడుగా ఉన్నా కంపల్సరీ వీరికి ఎన్నో రకాలైనటువంటి వారి యొక్క జన్మరాశులు బట్టి, నక్షత్రాలను బట్టి సమస్యలు ఉద్భవిస్తాయి. అట్లాగే చిత్ర సినీ రంగంలో వాళ్ళకి లలిత కళలు అంటే భరతనాట్యం కావచ్చు, వీణ కావచ్చు, ఇంకా మా మధ్యలో వాయించేటటువంటి వారు కావచ్చు, అట్లాగే సుగంధ ద్రవ్యాలకి సంబంధించినటువంటి వ్యాపారస్తులు కావచ్చు, ఆ చేనేత వస్త్ర కార్మికులు కావచ్చు, లేకపోతే భూమి లోపల తవ్వి తీసేటటువంటి బొగ్గు, ఇనప ఖనిజాలు వాటికి సంబంధించిన బిజినెస్లు వాళ్ళు కావచ్చు, బంగారపు ముద్దలు గనులు ఉంటాయి కదా, ఆ బంగారపు గని వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, బంగారము, వెండి, రత్నాలు, అట్లాగే వజ్రాలు, వాటికి సంబంధించినటువంటి ఖనిజ సంపదలకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు. ఈ యొక్క వ్యాపారస్తులందరికీ కూడా ముఖ్యంగా జ్యువెలరీ వ్యాపారస్తుల్లో మోసాలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళు సంపాదించే అవకాశాలు ఉంటాయి, మోసపోయే జనం ఎక్కువ ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే ఆ బంగారం రేటు కావాలని పెంచేటటువంటి పరిస్థితులు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ బుధ శుక్రులు రాహుతో కలవటము వ్యాపార రీత్యా, సినిమా రీత్యా, ముఖ్యంగా రాజకీయ నాయకులు కావచ్చు, వారి వారి పరంగా ఉన్నటువంటి ఏజెంట్స్ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలలో ఉండేటటువంటి బ్రోకరీ బ్రోకరీ వ్యవస్థలు కావచ్చు, లేకపోతే ఈ ఇందాక నేను చెప్పినటువంటి టైలరింగు, వార్తాపత్రికలు, సినిమా వ్యవస్థ, మీడియా, అట్లాగే రైల్వేకి సంబంధించినటువంటి ఎన్నో రకాల ఇబ్బందులు, అంటే ట్రైన్ ట్రైన్ యాక్సిడెంట్లు కావచ్చు ప్రయాణ సమయంలో, అట్లాగే భార్యాభర్తల మధ్య సమస్యలు కావచ్చు, ఇట్లా ఎన్నో రకాలుగా రాహుతో కలిసినటువంటి ఈ బుధ శుక్రులకి బుధ శుక్రులు అనుభవించేటటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకుందాము. అట్లాగే ముఖ్యంగా వ్యాపారస్తులైతే కనుక ఒకటి, వ్యాపారం కొనసాగాలన్నా, వ్యాపారంలో జనాకర్షణ కలగాలన్నా, వ్యాపార స్థితిగతుల్లో మార్పులు చేయాలన్నా, అట్లాగే వ్యాపారం ద్వారా లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, అది చిన్న వ్యాపారులైనా, మధ్యస్థ వ్యాపారులైనా, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలైనా వ్యాపారంలో ఒడిదుడుకులు వస్తున్నా సరే తప్పకుండా సంప్రదించండి మా పీఠానికి. వారికి సంబంధించినటువంటి నక్షత్ర రీత్యా కొన్ని వైబ్రేషన్ థీరీని ఆ అప్లై చేస్తూ చక్కగా యంత్రాలు ఉంటాయి. అంటే వ్యాపారంలో సేల్స్ పెరగటానికి యంత్రము అనేటటువంటిది చాలా ఉపయోగపడుతుంది. అట్లాగే ఈ యంత్రాన్ని చక్కగా పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు వారికి ఉన్నటువంటి వ్యాపార స్థితిగతులను బట్టి ఆ యొక్క వ్యాపార యంత్రాన్ని, లక్ష్మీ యంత్రాన్ని కూడా సేల్స్ పెరగటానికి, అట్లాగే జనాకర్షణ కలగటానికి, వ్యాపారం వృద్ధి జరగటానికి, స్థిరలక్ష్మి నివాసంగా ఉండటానికి కుబేర యంత్రాలు కావచ్చు. నా యొక్క పర్యవేక్షణలో వైబ్రేషన్ థీరీ ప్రకారము వారి యొక్క పేర్లు, వారి యొక్క నక్షత్రాల రీత్యా చక్కగా ఏ వ్యాపారస్తులకి ఏ రకమైనటువంటి యంత్రము బాగుంటుంది, అట్లాగే ఏ రకమైనటువంటి వ్యాపారస్తులకి ఏ దేవుడి ఆ పూజ చేస్తే బాగుంటుంది, దేవుడి ఫోటో పెట్టుకుంటే బాగుంటుందో తప్పకుండా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా వ్యాపారస్తులు కావచ్చు, సినిమా యాక్టర్స్ కావచ్చు, వ్యాపార రంగంలో ఆ ఇంకా ఎదగాలి అనుకునేటటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అవకాశం ఉంటే తప్ప తప్పకుండా మా పీఠానికి ఫోన్ చేసి సంప్రదించండి. అట్లాగే ఇప్పుడు వచ్చేటటువంటి ఈ బుధుడు దాదాపుగా ఆ మనకి ఇరవై ఆరవ తారీఖు వరకు ఇక్కడే ఉండి నక్షత్రాలు మారుతూ మళ్ళీ వెనక్కి తిరిగి వక్రించి ఏప్రిల్ పదో తారీఖు వరకు కూడా ఈ కుంభరాశిలోనే ఉంటాడు. కాబట్టి వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యరీత్యా అందరూ జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా శుక్రుడు ఆ మరి మార్చి ఒకటి రెండు వరకు కూడా ఇక్కడే ఉండి తర్వాత ఉచ్చస్థితికి వెళ్ళి ఆ అక్కడ శనితో కలిసి ఇంకో రకమైనటువంటి చర్యలు ప్రతిచర్యలు కలుగుతాయి. రాహుతో కలిసినటువంటి బుధ శుక్రుల కోసము ఆ చాలా మందికి యోగ్యత కలగటానికి, వివాహ ప్రయత్నాల్లో సఫలీకృతము, వ్యాపార అభివృద్ధి కోసము రేపు పదిహేడవ తారీఖున, అంటే మహాశివరాత్రి అయిపోయిన తర్వాత ఫిబ్రవరి పదిహేడు అమావాస్య మంగళవారము అవటం, ధనిష్టా నక్షత్రం అవటం వలన ఆ రోజున విశేషంగా మా పీఠంలో విశేషమైనటువంటి హోమాలు జరుగుతున్నాయి. అది ముఖ్యంగా లక్ష్మీ సమేత లక్ష్మీ సహిత నృసింహస్వామి హోమము, మృత్యుంజయ పాశుపత హోమము, అట్లాగే వ్యాపారస్తుల కోసము లక్ష్మీ కుబేర హోమము, కొంతమంది అమావాస్య రోజులు, కొంతమందికి ఏలినాటి శని ప్రభావాలు జరుగుతున్న వారికి నవగ్రహ హోమము, నక్షత్ర హోమము విశేషంగా జరపబడుతోంది. నా యొక్క సమక్షంలో నా చేత చేయించబడుతోంది. కాబట్టి ఎవరైనా సరే అవకాశం ఉండి చేయించుకోవాలనుకుంటే తమ యొక్క గోత్రనామాదులు అవి నాతో సంప్రదించండి. నాకు నా మా యొక్క పీఠానికి ఫోన్ చేయండి. తప్పకుండా నా వంతుగా మీరు బాగుండటానికి నా ప్రయత్నం నేను చేస్తాను. ఓం శ్రీమాత్రే నమో నమః. ఓం లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. vruschika rasi. vruschika rasi వారికి ఈ ఫిబ్రవరి మూడవ తేదీన అష్టమ లాభాధిపతి అయినటువంటి వ్యాపార గ్రహమైనటువంటి బుద్ధి చేతనత్వాన్ని, అట్లాగే బుద్ధి ద్వారా మాత్రమే మనకి వాక్కు సంప్రాప్తిస్తుంది. అంటే కమ్యూనికేషన్, అవతల వ్యక్తులతో కమ్యూనికేషన్ చేయాలన్నా బుద్ధి ఫిల్టర్ అయితేనే నోటి ద్వారా ఆ మాటలు పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఆ బుధగ్రహము నాలికని అష్టవంకర్లు చేసి బుద్ధిని ఇష్టం వచ్చినట్టుగా చేసి మెలికలు పెట్టి మాట్లాడే స్థితిని కలుగజేసేది రాహు. మీరు ఏది మాట్లాడినా ఫ్రేమ్లో వీళ్ళ మనసులో ఒకటి ఉంటుంది, బయటికి ఒకటి మాట్లాడేస్తారు. అట్లా చేసేస్తాడు రాహు. ఒక్కోసారి అది చాలా లాభాలను కూడా కలుగజేస్తుంది. మరి ఈ యొక్క vruschika rasi వారికి బుధుడు లాభాధిపతియే, అష్టమాధిపతియే రాహుతో కలవబోతున్నాడు మూడో తారీఖున చతుర్థంలో. అంటే వీరు అకస్మాత్తుగా వ్యాపారంలో వీరికి ఉన్నటువంటి నైపుణ్యత శక్తి వలన కావచ్చు, మాట తీరును బట్టి కావచ్చు, వీరికి ఉన్నటువంటి యాక్టివ్నెస్ కావచ్చు, మైండ్ గేమ్ వలన కావచ్చు, వీరు వీరికి ఉన్నటువంటి బంధు బలగం వల్ల కావచ్చు, ఆకస్మిక నిర్ణయాల వల్ల కావచ్చు, చక్కటి లాభాలు కలిగి వ్యాపారంలో ఏదైనా ఒక విద్యాలయాన్ని స్థాపించటము, లేదా ఒక భూమిని కొనటము, ఒక గృహాన్ని కట్టాలనేటటువంటి ఆలోచన రావటము, అలాగే కుటుంబంలో పెద్దన్నల గురించి, లేకపోతే వారికి ఏదో ఒక ఇన్సూరెన్స్ ద్వారానో వారు కూడబెట్టుకున్నటువంటి ధనం ద్వారానో కాస్త డబ్బులు వచ్చే మూమెంట్స్ ఉన్నాయని చెప్పి తల్లితో మాట్లాడుతూ, అంటే తల్లితో కాస్త మాట్లాడే స్వభావం కలిగిన పరిస్థితి ఇప్పుడు కలుగుతుంది వీళ్ళకి. మాట్లాడుతూ వీరికి ఉన్న కొన్ని కోరికలు అవతల వ్యక్తులకి కొంత సహాయ సహకారాలు చేయాలి అంటే కొన్ని సే కొంత సేవా తత్పరత కలిగేటటువంటి ఆలోచనలు తల్లితో వీళ్ళు విస్తృతంగా చర్చిస్తూ వారికి వచ్చినటువంటి లాభంలో కొంత దాన ధర్మాలు చేయాలనేటటువంటి స్థితి కలుగుతుంది. చక్కటి భోజన సౌకర్యాదులు కలుగుతాయి.
అట్లాగే కుటుంబంలో, గృహంలో వృశ్చిక రాశి వారికి భార్యాభర్తలు కొంత అనుకూలమైనటువంటి సుఖాలని, సౌఖ్యాలని అందిపుచ్చేటటువంటి పరిస్థితి కలుగుతుంది. వ్యాపారంలో వీరు పెట్టినటువంటి పెట్టుబడులకి వారి అంటే ఒకవేళ ఇరువురు కలిసి లేకపోతే నలుగురు కలిసి వ్యాపారంలో పార్ట్నర్స్ ఉంటే వారి మధ్య ఉన్నటువంటి సఖ్యత వలన కూడా నష్టాలని లాభంగా మార్చుకునే పరిస్థితి కలుగజేసుకుంటూ చక్కగా లాభాన్ని ఆర్జించటం, ఒకరికొకరు ముఖాముఖి మాట్లాడుకుంటూ భవిష్యత్తు ప్రణాళికల గురించి కూడా సిస్టమేటిక్గా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు వృశ్చిక రాశి వారు. అంటే భూలాభాదులు, కన్స్ట్రక్షన్ వలన ఆల్రెడీ మూలపడిపోయి కట్టి కట్టినటువంటివి ఎవరు అమ్మలేక, వీరు అమ్మలేక కొనేవాళ్ళు డబ్బులు ఇస్తామని సగం ఇచ్చి వెనక్కి తీసేసుకోవడం, ఇలాంటి వాటి అన్నీ కూడా పోయి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేటటువంటి వాళ్ళకి కొంతవరకు లాభం కలుగుతుంది. ఎట్లా? వీరు చేసేటటువంటి పోస్టులు అంటే ఏదైనా ఒక పత్రికలు, వార్తాపత్రికల ద్వారా కానీ, లేకపోతే ఇట్లా మీడియా ద్వారా కానీ, యూట్యూబుల ద్వారా కానీ, లేకపోతే ఒక పాంపులేట్స్ ద్వారా కానీ వీరి యొక్క వ్యాపార వ్యాపారంలో అంటే ఈ గృహాల యొక్క లేకపోతే ఏదైనా వెహికల్స్కి సంబంధించిన వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ, కూరగాయలు లేకపోతే ఈ యొక్క పచారీ షాపులు, వీటికి సంబంధించినటువంటి వ్యాపారాలు ఎవరైనా సరే, ముఖ్యంగా భోజనానికి సంబంధించినటువంటి హోటల్స్కి సంబంధించినటువంటి వాళ్ళు, వస్త్రాలకి సంబంధించినటువంటి వాళ్ళు, గోల్డ్ బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు, ఈ బిజినెస్కి సమూహానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా విస్తృతంగా చాలా కంఫర్ట్గా వీళ్ళు ఉన్నవి లేనివి కూడా చక్కగా ఒక పోకడగా తీసుకువెళ్తూ ఉంటారు జనంలోకి. దాన్ని మనం పాంపులేటింగ్ అంటారు. అంటే విస్తృతంగా దాని గురించి ప్రచారం చేయటం, దాని ద్వారా కూడా మీరు చక్కటి లాభాలని పొందే అవకాశం ఉంటుంది వ్యాపారంలో. వారికి ఉన్నటువంటి అప్పులు తీర్చేటటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి వీరి యొక్క వ్యాపార లక్షణాలను చూసి. అయితే ఏంటంటే వీరి యొక్క తల్లిగారి ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ వహించాలి. ఉన్నట్టుండి తల్లిగారికి నరాల వీక్నెస్ కావచ్చు, పక్షవాతం లాంటివి కావచ్చు, లేకపోతే మూర్ఛ లాంటి రోగా రోగాలు కావచ్చు, లేకపోతే హార్ట్కి సంబంధించిన హార్ట్ రిలేటెడ్ సమస్యలు కావచ్చు, లేకపోతే భార్యాభర్తల్లో ఎవరికైనా సరే ఇలాంటి రిలేటెడ్ అనారోగ్య సూచనలు కావచ్చు, మూత్రపిండ దోషాలు కావచ్చు, మూత్రాశయానికి సంబంధించి స్త్రీలకైతే కనుక గర్భసంచికి సంబంధించిన అండోత్పత్తికి సంబంధించినటువంటి కాస్త ఋతుధర్మపరమైనటువంటి సమస్యలు కావచ్చు, ఇవి కాస్త కంఫర్ట్నెస్ని తగ్గించే అవకాశాలు ఉన్నాయి. అంటే బుధ శుక్రుడు నాలుగో స్థానంలో ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ రాహు ఉండేసరికి కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. ముఖ్యంగా విద్యార్థులకి కాస్త ఆకస్మికంగా వీరి యొక్క ఆరోగ్యరీత్యా కొన్ని సమస్యలు కలిగి కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలకి పిల్లలు నలిగిపోతూ వారికి ఉన్నటువంటి విద్యా జ్ఞానాన్ని కోల్పోయి విద్యలో ఆటంకం కలిగే అవకాశము, కొంతమందికి ఆ ఇళ్లల్లో వ్యాపార నష్టాలు జరిగి వారికి ధనం లేక పిల్లల్ని చదివించే పరిస్థితి లేక అప్పులు సొప్పులు చేస్తున్నప్పుడు పిల్లలు ఆ చదువు అవసరం లేదని చెప్పి వాళ్ళు కూడా ఏదో ఒక వృత్తి ధర్మాన్ని ఎంచుకునేటటువంటి పరిస్థితులు కావచ్చు. ఇట్లా వారి యొక్క ఆరోగ్యాన్ని వారి యొక్క చదువుని కూడా కోల్పోయే పరిస్థితి విద్యార్థులకి రాహు యొక్క యుతి వలన కలగడానికి అవకాశం ఉంది. యాక్చువల్లీ వాళ్ళు ఆ చదువులో అఖండ చాలా చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండగలిగే నేర్పరి ఉంటారు వాళ్ళు. మంచి అంటే వృశ్చిక రాశి వాళ్ళు ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో మరి ఈ రెండు నెలల కాలంలో ముఖ్యంగా ఒక నెల కాలం చాలా అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితి. మంచి వాహనాలు కొనుక్కుంటారు. ఆ అట్లాగే ముఖ్యంగా స్త్రీలతో కొత్త కొత్త పరిచయాలు కూడా పెరుగుతాయి. అది వాళ్ళ యొక్క కంఫర్ట్నెస్కి అనుకూలంగా మార్చుకునే పరిస్థితి కలుగుతుంది. కానీ కొంచెం జాగ్రత్త. మీకున్నటువంటి సత్సంబంధాలు, కొన్ని సంబంధాల గురించి, స్త్రీలతో ఉన్నటువంటి సంబంధాల గురించి వృశ్చిక రాశి వాళ్ళు ఫ్రెండ్స్తో, ఎటువంటి బంధువులతో కానీ, ఫ్రెండ్స్తో కానీ, తెలిసిన వాళ్ళతో కానీ, అప్పుడే పరిచయమైన వాళ్ళతో కానీ దయచేసి చర్చించకండి. దాని ద్వారా మీ ఇంట్లో, మీ గృహంలో, మీ ఇరువురి మధ్య, భార్యాభర్తల మధ్య కంఫర్ట్నెస్కి విఘాతం కలిగి ఎన్నో రకాలైనటువంటి అకచాట్లు పడాల్సినటువంటి పరిస్థితి కలుగుతుంది. ఆ ఎఫెక్షన్ సంతానం మీద పడుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. తల్లి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఏదైనా గృహాలు కానీ, లేకపోతే కట్టినటువంటి ఇల్లు కానీ, వ్యాపారపరమైనటువంటి ఏదైనా వ్యాపార సంబంధిత రూమ్స్ కానీ, లేకపోతే వ్యాపార సంబంధిత స్థలాలు కానీ అమ్మేటప్పుడు ఆచితూచి అవతల వాడు మోసం చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళని అవమానించి తర్వాత వ్యాపారం కుదుర్చుకోండి. అవమానం కాదు, అనుమానించి. లేకపోతే మీరు డైరెక్ట్గా ఓ డబ్బులు వచ్చేస్తాయని చెప్పి వాళ్ళు ఇచ్చిన పది రూపాయలని మీరు కనుక తీసుకున్నారనుకోండి, తర్వాత మీకు అసలు రాకపోగా లేనిపోని అవమానాలు మీకు క్రియేట్ అవుతాయి, లేనిపోని నష్టాలు కూడా మీకు కలగడానికి అవకాశం ఉంటుంది. లాభం లేకపోయినా పర్వాలేదు. కాబట్టి ముందు మీరు అమ్మేటప్పుడు పర్ఫెక్ట్గా మాట్లాడుకోండి ఏ వస్తువులనైనా సరే, లేకపోతే వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి తస్మాత్ వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్త వహించండి. ఏదేమైనప్పటికీ అనుకూలంగా ఉంది. రాహుగ్రహంతో కలిసిన ఈ దోష పరిహారార్థమే విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. వ్యాపారంలో వృద్ధి జరుగుతుంది. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు అయితే కనుక లక్ష్మీ నరసింహస్వామి హోమాన్ని ప్రిఫర్ చేయండి. చక్కగా వ్యాపార వ్యాపార వృద్ధి జరగడానికి యంత్రాన్ని చక్కగా మీరు ధరింపజేయడానికి ధరించడానికి వ్యాపార స్థలంలో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః.